Kakinada Bhakthi ఛానల్కు స్వాగతం. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. నిన్నటి వరకు అధ్యాయం 20 విన్నాం. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం 21 ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పసాగారు. పుత్రశోకంతో ఖిన్నురాలైన నదీ తీరానికి వెళ్తున్న శాంతాదేవిని సమీపించి ఒక బ్రహ్మచారి ఇలా అన్నాడు. అమ్మా, నీవు మూర్ఖంగా దుఃఖించవద్దు. ఈ జనన మరణ చక్రంలో శరీరాలు నీటి బుడగలాగా పుట్టి నశిస్తుండడం సహజమే. కర్మానుసారం పంచభూతాల కలయిక వలన శరీరం ఏర్పడి కర్మ తీరిపోగానే పంచభూతాలు విడిపోవడం వలన శరీరం నశిస్తుంది. మాయకు వసులైన మానవులు తన దేహమే తామన భ్రాంతిని పొంది బిడ్డ, భార్య, మిత్రుడు అనే మమకారం పెంచుకుంటారు. వారు సత్వగుణం వలన దైవత్వాన్ని, రజోగుణం వలన మానవత్వాన్ని, తమోగుణం వలన అధోగతిని పొంది కర్మాన్ని అనుభవిస్తారు. ఈ సృష్టిలో ఇది ఎవరికైనా తప్పదు. అది తెలిసిన జ్ఞానులు పుట్టుక వలన సంతోషాన్ని గాని మరణం వల్ల దుఃఖాన్ని గాని పొందరు. వారి వారి కర్మలను అనుసరించి కొందరు బాల్యంలోనే మరణిస్తారు. నిజానికి శరీరం రక్తం, మాంసం మొదలగు ధాతువులతో నిండిన మలినమైనది. బుద్ధిమంతులు ఇట్టి శరీరాన్ని నిత్యం ప్రియం అని భావించరు. ఎన్నెన్ని జన్మాల్లో ఎవరెవరికి తల్లులో, బిడ్డలో, భర్తలో ఎవరికెరుక? ఇతడు నీ బిడ్డడన భ్రాంతితో శోకిస్తున్నావు. ఆ మమకారాన్ని విడిచి శాస్త్ర విధిని అనుసరించి అంత్యక్రియలతో వారిని శవాన్ని అప్పగించు అని చెప్పారు. ఆ మాటలు విన్న శాంతాదేవి, అయ్యా, మీరు కరుణతో ఉపదేశించినది ధర్మమే. అది నా మనసులో కొంచెం కూడా నిలవడం లేదు. జనన మరణానికి మూలం కర్మే అయితే భగవంతుని సేవ వలన నశిస్తుందని పెద్దలెలా చెప్పారు? నా పూర్వకర్మ దోషం ఉన్నదని తెలిపి నేను స్వామిని సేవించాను. శ్రీగురుడు నాకు అభయం ఇచ్చి వరమిచ్చారు. ఇప్పుడు మరి నన్ను ఎందుకులా ఉపేక్షించారు? రోగుల వైద్యుడిచ్చే మందుతో జబ్బు తగ్గించుకుంటున్నారు. పేదవాడు శ్రీమంతుడిచ్చే ధనంతో కష్టం తొలగించుకుంటున్నారు. అలాగే శ్రీగురుని సేవించి ఆయన ఇచ్చిన అభయాన్ని నమ్ముకోవడమే నా మూర్ఖత్వమా? ఈ నా బిడ్డ శతాయుష్మాన్ భవ అవుతాడని ఆయన వరమిచ్చారు. నాకు దాపరించిన పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్ ఆ భగవంతుడే ప్రసాదించిన ఈ ఫలం విఫలం ఎందుకు అవ్వాలి? ఆయన యొక్క ఈ కీర్తి నలుదిశలు వ్యాపించడానికైనా ఈ నా దేహాన్ని కూడా ఆయనకే సమర్పిస్తాను అన్నది. అప్పుడు ఆ బ్రహ్మచారి, అమ్మా, అలా అయితే ఇక్కడ దుఃఖించి ఏం ప్రయోజనం? నీకెక్కడ వరం లభించిందో అక్కడికే ఈ శవాన్ని తీసుకుని వెళ్ళి అడుగు అని ఉపాయం చెప్పాడు. ఆ తల్లి అందుకు అంగీకరించి శవాన్ని కడుపుకు కట్టుకొని పంచగంగా సంగమంలో శ్రీగురుని సంగమంలోని శ్రీగురుడు అధివసించిన ఉదుంబర వృక్షం వద్దకు వెళ్ళింది. అక్కడ ఆమె పట్టరాని క్రోధావేశంతో అచ్చటి పాదుకను తన తలను కొట్టుకుంటుంటే రక్తం కారి పాదుకలు తడిచాయి. సాయంత్రం అయ్యేసరికి బ్రాహ్మణులు వచ్చి ఆమెతో, నీవు దుఃఖం అణుచుకుని కర్తవ్యం ఆలోచించి కొద్దిసేపట్లో సూర్యమస్తమయంచోలోగా అంత్యక్రియలు పూర్తి కావాలి. శవం ఇంకా వాసన కూడా వస్తుంది కనుక దాన్ని మాకు అప్పగించు. అంతేగాక ఈ స్థలం ఊరికెంతో దూరం, ఏకాంతం, భయంకరం అయిన ఈ ప్రదేశంలో మీరింకా ఉండవద్దు అని తొందర పెట్టారు. కానీ ఆమె అదేం పట్టించుకోకుండా శవాన్ని మరింత గట్టిగా పట్టుకుని పాదుకలను తన తలను కొట్టుకుంటూనే ఉంది. ఆ బ్రాహ్మణులు వేరి దారి లేక ఇంకా చీకటి పడుతున్నది, ఇక్కడ దొంగల భయం ఉన్నది, మనం ఇండ్లకు వెళ్ళి రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారాక శవ సంస్కారం చేద్దాం. ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా ఆమె మనకు సంస్కారానికి అప్పగిస్తుంది అనుకుని ఇళ్లకు వెళ్ళిపోయారు. గంగాధరుడు, శాంతాదేవి మాత్రం ఆ శవంతో పాటు శ్రీగురు సన్నిధిలో రాత్రి అలానే ఉండిపోయారు. పిల్లవాడు చనిపోకముందు 3 రోజుల తర్వాత 2 రోజులు నిద్రాహారం లేకుండా ఏడ్చి ఏడ్చి సులిపోయిన ఆమెకు నాటి తెల్లవారుజామున కునుకు పట్టింది. అప్పుడు ఆమెకు స్వప్నంలో శ్రీగురు దర్శనమిచ్చారు. ఆయన జడలు, విభూది, పులిదోలు, రుద్రాక్షమాలలు ధరించి ఉన్నారు. ఒక చేత్తో దండం, మరో చేత్తో త్రిశూలం ధరించి ఉన్నారు. ఆయన బయట నుండి వీరున్న ఉదుంబర వృక్షం కిందకు వచ్చి ఆమెతో, అమ్మా, నాపై నిష్ఠూరాలాడతావెందుకు? నీ బిడ్డడికి ఏమైంది? నేను ఇప్పుడే అతనికి వైద్యం చేస్తాను అని శవానికి విభూతి పూసి పిల్లవాని ముక్కులో గాలి ఊది, అమ్మా, నేను నీకు అపకారమే చేశాను, ఉపకారం ఏం చేశాను? నీ బిడ్డ శరీరం నుండి వెళ్ళిపోయిన ప్రాణవాయువును మళ్ళా ప్రతిష్ఠించాను. నా మీద కష్టపెట్టుకోవద్దు అని, ఇక దుఃఖించద్దు అని చెప్పి అదృశ్యమయ్యారు. శాంతాదేవి త్రుళ్ళిపడి నిద్రలేచింది. గాని ఇది తన పుత్ర వ్యామోహం వలన వచ్చిన కలే గాని చనిపోయిన వాడు ఇక్కడ ఎక్కడైనా బతుకుతాడా అని ప్రార్థం ఎలా ఉంటే శ్రీగురుడు మీ చేస్తాడు అనుకున్నది. ఇంతలో పక్కన ఉన్న శవం కదలసాగింది. ఆమె తాకి చూస్తే వెచ్చగా ఉన్నది. ఇంతలో ఆమెకు శరీరంలో ఏదైనా భూతం ప్రవేశించిందేమో అనిపించి భయమేసి దూరంగా వెళ్ళింది. కానీ పిల్లవాడు లేచి కూర్చుని, అమ్మ ఆకలేస్తుంది, అన్నం పెట్టు అని ఏడుస్తూ ఆమె వద్దకొచ్చాడు. ఆమెకప్పుడు అద్భుతంగా స్తన్యం వచ్చింది. ఆ బిడ్డకు పాలిచ్చి భర్తను నిద్రలేపి జరిగిందంతా వివరించింది. అప్పుడు ఆ దంపతులు భక్తితో ఉదుంబర వృక్షానికి ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారం చేసి శ్రీగురుని ఇలా స్తుతించారు. ఓ శ్రీ గురుమూర్తి, జయము జయము. సాక్షాత్ త్రిమూర్తి స్వరూపులైన మీరు భక్తులపై వాత్సల్యంతో మానవ రూపం ధరించారు. వారి హితం కోరి నిరంతరం వారికి కనిపెట్టి కాపాడి తరింపజేయడానికై ఈ క్షేత్రంలో వెలిశారు. భక్తులను తాపాన్ని హరించే మీ మహత్యాన్ని వర్ణించడం ఎవరి తరం కాదు.
తల్లి వలె మీరు మా తప్పులు క్షమించి కృపచూప మిమ్మల్ని శరణ వేడుతున్నాం. తర్వాత వారు పిల్లవానితో సహా వెళ్ళి సంగమ స్నానం చేసి నీటితో గురుపాదాలను కడిగి శుభ్రం చేసి ఉదుంబర వృక్షాన్ని పాదుకలను అభిషేకించి పూజించారు. ఇంతలో సూర్యోదయమైంది. శవదహనం కోసమని గ్రామం నుండి వచ్చిన బ్రాహ్మణులు ఆ బాలుడు బతికి ఉండడం చూసి ఆశ్చర్యపడి శ్రీగురుని మహిమ కొనియాడారు. ఆ దంపతులు ఆనందంతో బ్రాహ్మణులకు భోజనం పెట్టారు. తర్వాత ఆ పిల్లవాడు విద్య వినయ సంపన్నుడు, దీర్ఘాయుష్మాన్ వంతుడు, భాగ్యవంతుడు అయ్యాడు. కనుక నామధారక, ఈ క్షేత్ర మహిమను వర్ణించడం ఎవ్వరి తరం కాదు. అచ్చటి మేడి చెట్టు మూలంలోనే శ్రీగురుడు నిశ్చయంగా నిత్య నివాసం చేస్తున్నారు. అక్కడ ఆయన భక్తితో సేవించిన వారికి కోరినవన్నీ నెరవేరుతాయి, సందేహం లేదు. అందుకే అచ్చటి మేడి చెట్టు సాక్షాత్ కల్పవృక్షమే. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇప్పటి వరకు 21వ అధ్యాయం పూర్తయింది. మరో సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు మీ Kakinada Bhakthi ఛానల్. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. శ్రీ దత్తాత్రేయ నమో నమః. జై గురుదత్త. శ్రీ గురుదత్త.